Welcome to M G T V. Vangaveeti Mohana Ranga ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా తూర్పు నియోజకవర్గం జనసేన పార్టీ తరపున ఘన నివాళులర్పిస్తున్నారు దోమకొండ అశోక్.
రంగా గారు చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా బడుగు బలహీన వర్గాల ప్రజల గుండెల్లో నిలిచి ఉన్నారు. ఒక్క రంగాను చంపగలరేమో కానీ వంద మంది రంగాలు ఉద్భవిస్తారని బహిరంగంగా ప్రకటించారు రంగా. చంపేస్తారని తెలిసినా చావుకు సవాల్ చేసి పేద దళిత వర్గాలకు ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్షలో కూర్చొని ప్రజల కోసం ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలేసిన ఏకైక నాయకుడు రంగా. రంగాన్ని కోల్పోయాం కానీ ఆయన ఆశయ సాధకుడు పవన్ కళ్యాణ్ని అందలమెక్కించిన రోజే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. వైసీపీలో ఉన్న కాపు నాయకులు రంగా ఆశయ సాధన కోసం ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రశ్న. రంగా గారి పేరుని జిల్లాకి నామకరణం చేయలేదంటే ఆయనపై మీకు ఎంత గౌరవం ఉంది? పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టిన రోజే రంగా గారి ఆశయాలు సాధించిన రోజు. ఇట్లు మీ దోమకొండ అశోక్, జనసేన పార్టీ.
వాళ్ళ హక్కుల్ని సాధించాలని ప్రయత్నం చేసిన రంగా గారికి బడుగు బలహీన వర్గాల తరపున మేము ఎప్పుడు కూడా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. రంగా గారు ఒక మాట అనేవాళ్ళు, నన్ను చంపొచ్చు కానీ నేను చనిపోతే నాలాంటి వంద మంది రంగాలు పుడతారని చెప్పి ఆ రోజు బహిరంగంగా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రంగా గారి ఆశయ సాధకుడు ఆంధ్రప్రదేశ్లో ఒక బడుగు బలహీన వర్గాలకి వెన్నుదండుగా నిలుచునే నాయకుడు ఒకడు రంగా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి బయటకు వచ్చారు. అలాంటి వ్యక్తికి ప్రతి ఒక్కరూ కూడా బలంగా నిలబడిన రోజే రంగా గారి ఆశయాలు కూడా నెరవేరుతాయని తెలియజేస్తున్నాను. ఒక రంగా గారిని మిస్ అయ్యాం, కానీ ఆయన ఆశయ సాధకుడిని మాత్రం అందరంలో కూర్చోబెట్టిన రోజే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. అలానే జగన్మోహన్ రెడ్డి కమ్యూనిటీ ఓట్లను అడ్డం పెట్టుకొని ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఒక పాలసీ ప్రకారంగా మాట్లాడుతుంటే ఆయన సేమ్ కమ్యూనిటీని తీసుకొచ్చి మీడియాల ముందు పిచ్చవాగుడు వాగిస్తున్నాడు. అలా ఆ పిచ్చవాగుడు వాగే ఆ కమ్యూనిటీకి ఆ నాయకులకు కూడా ఒకటే తెలియజేస్తున్నాను, రంగా గారు పుట్టిన నేలిది, రంగా గారి సేవలు అందించిన నేలిది, రంగా గారి ప్రతి బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఉంటే మీరు ఆయన ఆశయాల్ని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారని జనసేన పార్టీ తరఫున ఒక దళితుడిగా మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నాను. కమ్యూనిటీ ఓట్లను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకటే తెలియజేస్తున్నాను, రంగా గారి ఆశయాలు ఇక్కడ బతుకున్నాయి. మేము ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. మీరు ఓట్లు అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన మీరు రంగా గారి పేరు కూడా నామకరణం చేయలేదంటే మీకు ఆ కమ్యూనిటీ పరంగా కానీ, దళితుల పరంగా కానీ, ఆయన హక్కులు సాధన కోసం కృషి చేసిన విధానం పరంగా కానీ మీకు ఎంత గౌరవం ఉందని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. రానున్న రోజుల్లో వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల కోసం, ఆయన గెలుపు కోసం కూడా పనిచేస్తామని, పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టిన రోజే రంగా గారి ఆశయాలు సాధించిన రోజని కూడా తెలియజేస్తున్నాను.